అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to our channel. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో మిథున రాశి వారికి జరగబోయే మేజర్ ఈవెంట్స్ గురించి, అలానే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇదేమి ఉగాది రాశి ఫలితాల వీడియో అయితే కాదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఏమంటే రెండు వేల ఇరవై ఆరులో మిథున రాశి వారికి ఎలా ఉంటుంది అని చెప్పేసి ఒక వీడియో చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళ గురించి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఉగాది రాశి ఫలితాల వీడియో అనేది మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో చేసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంత మేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకో. మిథున రాశి వారికి జరగబోతున్న మేజర్ ఈవెంట్స్లో మనం అన్నింటికన్నా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది గురువుగారి యొక్క గోచారం గురించి. గురువుగారు మీకు రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తేదీ వరకు, అంటే మొదటి ఐదు నెలల్లో కూడా మీ జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉంటారు. గురువుగారు కనుక జన్మరాశిలో సంచారం చేస్తున్నట్లయితే మంచి జ్ఞానాన్ని ఇస్తారు, ధర్మ ప్రవర్తన ఇస్తారు. అంటే ఏం చేసినా కూడా ధర్మంగా చేయాలి, మనకి కష్టం ఎదురైనా ఇబ్బంది అయినా ఏదైనా కానీ ధర్మంగా ఉండాలన్న ఆలోచన కావచ్చు, ఆలోచన దృక్పథం కావచ్చు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఈ టైంలో కొత్తగా ఏదైనా కోర్స్ నేర్చుకోవడం కావచ్చు, మన టెక్నికల్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం కావచ్చు, మన పర్సనాలిటీని ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఏదో ఒక అవకాశం కావచ్చు, అటువంటివన్నీ కూడా ఈ టైంలో వస్తాయని చెప్పుకోవాలి. ఈ టైం అనేది ఒక విధంగా విద్యార్థులకి చాలా పాజిటివ్గా చెప్పుకోవాలి. తర్వాత గురువు గారు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు మరలా ఆయన ఐదు ఏడు తొమ్మిది స్థానాలను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి సంతానాభిలాషులకి చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఫేవరబుల్గా ఉందని చెప్పుకోవాలి. అలానే సప్తమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాల్లో కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం మొదటి ఆరు నెలల్లో, ముఖ్యంగా జూన్ రెండు అంటే ఐదు నెలల్లో కూడా గురువు గారు సప్తమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి వివాహపరమైన విషయాల్లో చాలా పాజిటివ్గా ఉంటుంది. మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే ఏడు అనేది జీవిత భాగస్వామ్యం తెలియజేస్తుంది కాబట్టి గతంలో ఏమైనా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు ఇలాంటివి ఉన్నా కూడా ఇవి ఈ టైంలో సద్దుమణుగుతాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి నుండి చూసుకుంటే అలా కాస్త ఎడబాటు పెడబాటుకుంటున్న భార్యాభర్తలు మరలా తిరిగి కలిసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. తర్వాత ఇక్కడ గురువు గారు తొమ్మిదో స్థానాన్ని కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా. తొమ్మిది అంటే భాగ్యస్థానం, అంటే అదృష్టము, పూర్వపుణ్యము. తర్వాత వచ్చేసరికి తండ్రి గురువుని తెలియజేసే స్థానం, ఉన్నత విద్య, విదేశీయానాన్ని తెలియజేసే స్థానం, ఆధ్యాత్మికాన్ని తెలియజేసే స్థానం. సో ఇక్కడ గురువుగారు జన్మరాశిలో ఉంటూ ఐదు తొమ్మిది స్థానాలు మూడింటిని కూడా మరలా ధర్మ కోణాలు అన్నారు. కాబట్టి ఏంటంటే లక్ అనేది యాడ్ అవుతుంది. ఎందుకంటే ఒకటి ఐదు తొమ్మిది మరలా పూర్వపుణ్యాలు అవుతాయి. కాబట్టి ఏంటంటే లక్ ఫేవర్ అనేది యాడ్ అవుతుంది, అదృష్టం అనేది ఏదో ఒక విధంగా కలిసి వస్తుంది, మంచి కార్యజయం అనేది ఉంటుంది.
తర్వాత మరలా ఐదు అనేది తెలివితేటలను తెలియజేస్తూ తొమ్మిది అనేది ఉన్నత విద్యను తెలియజేస్తుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశిలో విద్యార్థులకి చాలా వరకు యోగదాయకంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అయితే శని భగవానుడికి ఆస్పెక్ట్ వలన ఏంటంటే కొంత బద్ధకం పెరుగుతూ ఉంటుంది. ఫోకస్ కాస్త ఫోకస్డ్గా ఉండగలిగితే చాలు, ఈ టైం అంతా బాగుంటుంది. తర్వాత గురువు గారు ఐదు తొమ్మిది స్థానాలను ఆస్పెక్ట్ చేయడం అనేది ఈ రాశిలో ఉన్న మహిళలకు కూడా చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. మార్చి తర్వాత నుండి చూసుకుంటే ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇదంతా మరి జూన్ రెండు వరకే. మరి జూన్ రెండు తర్వాత పరిస్థితి ఏంటి ఏంటి అంటే జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా గురువు గారు మీకు రెండో స్థానమైన కర్కాటక రాశిలో ఉచ్చరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది కూడా చాలా చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. రెండు అంటే కుటుంబ స్థానం, ఆర్థిక స్థానము, అలానే మనం తీసుకునే ఆహారం ఇవన్నీ కూడా వస్తాయి కాబట్టి అలానే వాక్కు స్థానం కూడా అవుతుంది. సో రెండో స్థానంలో గురువు గారి యొక్క సంచారం అనేది అన్ని విధాలా యోగిస్తుంది. ముఖ్యంగా మంచి ఆర్థిక లాభాలను తీసుకొస్తుంది. అంటే అటు బిజినెస్ పరంగా చూసుకున్నా, లేదు అంటే కనుక ఇటు కెరీర్ పరంగా చూసుకున్నా కూడా చాలా మంచి సక్సెస్, చాలా మంచి గ్రోత్ వచ్చే అవకాశాలు అయితే ఈ టైంలో ఉంటాయని చెప్పుకోవాలి. అలానే ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. గతంలో ఏమైనా అప్పులు చేసున్నా, ఏమైనా లోన్లు ఏమైనా తీర్చాల్సి ఉన్నా అవన్నీ కూడా ఈ టైంలో తీర్చుకునే అవకాశాలు అనేవి లభిస్తాయని చెప్పుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే గురువు గారు ఇక్కడ మీకు ఆరో స్థానాన్ని, తర్వాత వచ్చేసరికి ఎనిమిది పదకొండు ఆరు ఎనిమిది పది స్థానాలను ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆరు అంటే శత్రు రుణ రోగ స్థానము, డైలీ యాక్టివిటీస్ని తెలియజేసే స్థానం. సో కోర్టు కేసుల్లో కావచ్చు, ఇలాంటి విషయాల్లో మీకు విజయం సాధించే అవకాశాలు ఉంటూ ఉంటాయి. స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత అష్టమ స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉన్నారు, అలానే దశమాన్ని ఆస్పెక్ట్ చేస్తున్నారు. ఆల్ ఆఫ్ the సడన్గా అనుకోకుండా ఏదైనా బదిలీలు ఉండే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగాల్లో అయితే కనుక. కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఏంటి అంటే ఇక్కడ గురువు గారు రెండో స్థానంలో ఉచ్చరాశిలో సంచారం చేయడం అనేది కొన్ని సందర్భాల్లో ఊబకాయం కావచ్చు, అంటే వెయిట్ గెయిన్ అవ్వడం కావచ్చు, హార్మోనల్ ఇష్యూస్ కావచ్చు, ఇటువంటివి ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన ఆరు ఎనిమిది స్థానాలను ఆస్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాబట్టి ఈ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ టైంలో మంచి స్పిరిచువల్ గ్రోత్ అనేది లభిస్తుంది. మంచిగా పూజలు చేసుకోవడం కావచ్చు, ఇదంతా కూడా జీవితంలో ఒక భాగం అవుతుందని చెప్పుకోవాలి. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. శని భగవానుడు మీకు ఈ సంవత్సరం అంతా కూడా దశమ స్థానంలో మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. అష్టమ భాగ్యాధిపతి అవుతూ దశమంలో సంచారం చేయడం అనేది అన్ని విధాలా కూడా చాలా ఫేవరబుల్ రిజల్ట్స్ అయితే ఇస్తుంది. అయితే ఇక్కడ శని భగవానుడు దశమంలో సంచారం అనేది వర్క్ స్ట్రెస్ని, వర్క్ లోడ్ని పెంచుతుంది. అయినప్పటికీ కూడా మీ టాలెంట్ తగ్గ గుర్తింపు, మీ కష్టానికి పడ్డ గుర్తింపు అనేది ఈ టైంలో లభిస్తుంది. So work stress, work load పెరుగుతున్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త గమనించుకోండి, గుర్తుపెట్టుకోండి. అట్ the same time మీరు పడ్డ కష్టం అయితే ఎక్కడికి పోదు, దానికి సంబంధించిన ప్రతిఫలితం కూడా లభిస్తుంది. ఈ టైంలో కాస్త బదిలీలతో కూడిన ప్రమోషన్లు ఉండడానికి ముఖ్యంగా కొంత దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. అలానే ఇటు గురువుగారి గోచారం, రాహు గోచారము, తర్వాత శని భగవానుడి యొక్క గోచారం చూస్తే విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ సంవత్సరం అనేది చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుందని చెప్పుకోవాలి. ఈవెన్ అక్కడ సెటిల్ అవ్వాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి, ఆల్రెడీ విదేశాల్లో ఉంటూ పిఆర్ల కోసం ఇటువంటి వాటి కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి కూడా ఈ టైం అనేది చాలా చాలా ఫేవరబుల్గా ఉంటుంది.
తర్వాత ఇక్కడ శని భగవానుడు మీకు పన్నెండో స్థానాన్ని, అలానే నాలుగో స్థానాన్ని, ఏడో స్థానాన్ని ఆస్పెక్ట్ చేస్తూ ఉంటారు. పన్నెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం వలన ఏంటంటే వృధా ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి సంబంధించో వాహనానికి సంబంధించో ఏదో ఒక ఖర్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒకటి ఇక్కడ ఒక సొంతంగా ఇల్లు కొనుక్కోవచ్చు, ఒక వాహనం కొనుగోలు చేయొచ్చు, ఇటువంటివి జరగవచ్చు. లేదంటే ఆల్రెడీ ఉన్న వాటికి ఏదైనా రిపేర్లు కానీ ఇలాంటివి చేయించుకోవచ్చు. సో కాబట్టి ఏంటి అనేది మీకున్న దశాభుక్తుల మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో మీ కంఫర్ట్స్ కోసం కూడా ఖర్చు పెట్టవచ్చు. అంటే లైక్ ఇప్పుడు ఆఫీస్లో చైర్ బాగాలేదనో, ల్యాప్టాప్ బాగాలేదనో, ఏదైనా ఫోన్ ఏదో కావాలనుకున్న బ్రాండెడ్ ఐటమ్స్ కానో ఇలాంటి వాటికి కొంత డబ్బులు ఖర్చు పెట్టచ్చు. ఇలా పెట్టే ప్రాసెస్లో కొన్ని సందర్భాల్లో వృధా ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంత కేర్ఫుల్గా ఉండండి. తర్వాత శని భగవానుడు పన్నెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం అనేది కొన్ని సందర్భాల్లో నిద్రలేమి సమస్యలను ఇస్తూ ఉంటుంది. అంటే లేటుగా పడుకుంటారు, లేటుగా లెగుస్తారు, అసలు ఒంట్లో ఏదో శక్తి ఉన్న ఫీలింగ్ ఉండదు, ఏదో ఓపిక ఉన్న ఫీలింగ్ ఉండదు, కాస్త బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది, లేజినెస్గా తయారయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా విద్యార్థులు ఈ విషయంలో కొంత ఫోకస్డ్గా ఉండాలి. తర్వాత ఇంకొకటి, శని భగవానుడు సప్తమాన్ని కూడా ఆస్పెక్ట్ చేస్తున్నారు, గురువు గారు కూడా జూన్ రెండు వరకు ఆస్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే వివాహం ప్రయత్నాలు ఇవన్నీ పాజిటివ్గానే ఉంటాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది, భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్య దాంపత్య జీవితం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాకపోతే ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఈ రోజు అయిపోద్ది అనుకున్నది ఒక వారం పది రోజులు కానీ పూర్తి కాకపోవడము, లేదంటే చివరి వరకు ఏదో ఒక స్ట్రెస్, టెన్షన్ ఏదో ఒకటి ఉంటూ ఉంటాయి. సో ఇలాంటి విషయాల్లోనే కొంత ఇబ్బంది పెడుతుంది తప్ప అంతకుమించి మనం శని భగవానుడి యొక్క గోచారాన్ని నెగిటివ్ చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఇంకా మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంది అంటే కాస్త ప్రతిరోజు కూడా కాలభైరవ అష్టకం కానీ హనుమాన్ చాలీసా కానీ పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత మనం ఆర్థిక పరమైన విషయాల గురించి చెప్పుకుందాం. మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్లుగా గురువు గారి యొక్క సంచారం అనేది ఈ సంవత్సరం అంతా కూడా మీకు పాజిటివ్గానే ఉంది కదా. చివరికి నవంబర్ డిసెంబర్ నెలల్లో ఆయన సింహరాశిలో సంచారం చేసినప్పటికీ కూడా మరలా మీకు ఆయన ఇప్పుడు లాభస్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి అక్కడ కూడా గెయిన్స్ అనేవి ఉంటాయి. సో మీరు ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సంవత్సరం అంతా కూడా మిథున రాశి వారికి గురువు గారి సంచారం బాగుంది కాబట్టి ఏంటంటే ఏదో ఒక విధంగా ధనం అనేది వస్తూనే ఉంటుంది. మీ అవసరానికి తగ్గ ధనం అనేది ఏదో ఒక విధంగా చేతికి అందుతూనే ఉంటుంది. అలానే ఇక్కడ మనకి దశమంలో శని భగవానుడేమో కెరీర్లో గ్రోత్ని ఇండికేట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అష్టమ భాగ్యాధిపతి దశమంలో సంచారం కాబట్టి జాబ్లో ప్రమోషన్లు రావడానికి, అలానే మంచి శాలరీ ఇంక్రిమెంట్లు రావడానికి, బిజినెస్ నెట్వర్క్ ఎక్స్పాన్షన్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్తున్నారు. అక్కడ కూడా పాజిటివే. తర్వాత తొమ్మిదిలో రాహు సంచారం చేస్తూ ఆయన ఏం చెప్తున్నారు, ఏదో ఒక విధంగా అబ్రాడ్ ఛాన్సెస్, ఐదర్ ఇక్కడ ఇండియాలో ఉంటే ఎంఎన్సీ కంపెనీలకు ఫారెన్ ప్రాజెక్ట్స్కో వర్క్ చేయడము, లేదంటే విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయడము, వ్యాపారం చేయడము, ఇటువంటి వాటిని ఇండికేట్ చేస్తున్నారు. సో ఉద్యోగం పరంగా అలానే ఆర్థికంగా ఫైనాన్షియల్గా చూసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా మిథున రాశి వారికి చాలా బాగుంటుంది. అప్పులు తీర్చుకోగలుగుతారు, సొంతంగా ఏదైనా ప్రాపర్టీస్ లాంటివి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి, ఇంట్లో శుభకార్యక్రమాలు చేసి వస్తారని చెప్పుకోవాలి.
తర్వాత మనం ఆరోగ్యం పరంగా తెలుసుకుందాం. ఆరోగ్యం పరంగా చూసుకుంటే ఇక్కడ మిథున రాశి వారికి ఈ టైంలో కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా మీనరాశిలో శని భగవానుడి యొక్క సంచారం అనేది కొన్ని సందర్భాల్లో మోకాళ్ళు, అరికాళ్ళు వీటికి సంబంధించి చిన్న చిన్న దెబ్బలు తగలడము ఇట్లాంటి వాటిని ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత గురువు గారు మీకు రెండో స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు అంటే జూన్ రెండు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి మధ్యకాలంలో తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో ఏంటంటే వెయిట్ గెయిన్ ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో హార్మోనల్ ఇష్యూస్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ విషయంలో కొంత కేర్ఫుల్గా ఉండండి. ఇంకా అంతకుమించి పెద్ద అనారోగ్య సమస్యలు ఏమి మిథున రాశి వారికి లేవు. కాస్త వెయిట్ ప్రాపర్ ఎక్సర్సైజ్ చేసుకుంటూ ఉండడము, వెయిట్ చెక్ చేసుకుంటూ ఉండడము, తినే ఆహారం జంక్ ఫుడ్ అనేది కాస్త దూరంగా ఉండగలిగితే చాలు, సంవత్సరం అంతా హెల్తీగానే ఉంటారని చెప్పుకోవాలి. తర్వాత మనం విదేశీ ఆపర్చునిటీస్ గురించి ఆల్రెడీ చెప్పుకున్నాము. ఆధ్యాత్మిక పరంగా చూసుకుందాం. ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే తొమ్మిదిలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కదా. సో తొమ్మిదిలో రాహు యొక్క సంచారం ఏం చేస్తుందంటేనండి, మొన్నటి వరకు గుడ్డిగా దేవుని నమ్మేవాళ్ళు కావచ్చు, లేదంటే గుడ్డిగా అన్నీ నమ్మేవాళ్ళు ఈ టైంలో కాస్త ప్రశ్నించడము, దేవుని గురించి తెలుసుకుందాము, ప్రతిదీ కూడా లాజికల్గా ఆలోచించడం మొదలు పెడతారు. ఏదైనా శాస్త్రాలు చదువుకోవడం కావచ్చు, లేదంటే ఏదైనా ప్రవచనాలు వింటూ ఉండడం కావచ్చు, అసలు ఇది ఎలా ఎందుకు జరిగింది, అలా ఎందుకు జరిగింది అనేది ప్రతిదీ కూడా తత్వం అనేది ఇక్కడ మీకు యాడ్ అవుతుంది అనమాట. గుడ్డిగా నమ్మకుండా ఏమన్నా పడితే వాళ్ళని ఏదో పడితే అది ఎందుకు ఇలా జరిగింది, అలా ఎందుకు జరిగింది, దాని అనుకున్న శాస్త్రం ఏంటి, దాని అనుకున్న లాజిక్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుని అలా ఆధ్యాత్మికంలో పురోగతి అనేది సాధిస్తారని చెప్పుకోవాలి. అలానే గురువుగారు మొదటి ఆరు నెలలు కూడా మీకు జన్మరాశిలో సంచారం, రెండో స్థానంలో సంచారం అంతా కూడా ఆధ్యాత్మిక పరంగా చాలా బాగుంటుంది. అలానే శని భగవానుడు పన్నెండో స్థానాన్ని ఆస్పెక్ట్ చేయడం అనేది మరలా ఆధ్యాత్మిక పురోగతి వీటన్నింటినీ ఇస్తుంది. కాస్త పుణ్యక్షేత్రాల సందర్శనం ఉంటుంది. ఈ టైంలో రామేశ్వరం కావచ్చు, కాశీ కావచ్చు, ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళే అవకాశాలు కొంత ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాన్ని సందర్శనం చేసుకునే అవకాశం అనేది మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత మనం విద్యార్థుల గురించి తెలుసుకుందాము. విద్యార్థులకి ఈ సంవత్సరం అనేది చాలా ఫేవరబుల్గా ఉంది. ముఖ్యంగా గురువుగారి గోచారం అనేది సంవత్సరం అంతా బాగుంది కాబట్టి, జ్ఞానకారకులు అయినాయి కాబట్టి, విద్యాకారకులు అయినాయి కాబట్టి విద్యార్థులకి చాలా వరకు బాగానే ఉంటుంది. అయితే శని భగవానుడు నాలుగో స్థానాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి కాస్త ముఖ్యంగా ప్రాథమిక విద్య అంటే ఒక టెన్త్ ఈలోపు చదివే వాళ్ళైతే కొంత బద్ధకం పెరగడము, చదువు మీద కాస్త ఫోకస్ తగ్గడము ఇట్లాంటివి ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఫోకస్డ్గా ఉండండి, క్రమశిక్షణతో ఉండండి. చాలా వరకు విద్యార్థులకు బాగానే ఉంటుంది, మంచి మార్కులతో ఉత్తీర్ణులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఈ టైంలో మీకు మీరు కోరుకున్న కోర్సుల్లో కావచ్చు, మీరు కోరుకున్న క్యాంపసెస్లో కావచ్చు ప్రవేశాలు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇప్పుడు క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏమైనా జరిగి మీకు ఏదైనా ఉద్యోగం వస్తే అది కాస్త దూర ప్రాంతాల్లో ఉద్యోగం రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో కాస్త ఫోకస్డ్గా ఉండండి.
తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి టైం అనేది చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు అనేవి గోచార రీత్యా చూసుకుంటే ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత ఈ రాశిలో ఉన్న కళాకారులకి, IT ఎంప్లాయీస్కి, తర్వాత రీసెర్చ్ అండ్ అనాలిసిస్ రంగాల్లో ఉన్న వారికి ఈ టైం చాలా ఫేవరబుల్గా ఉంటుంది. తర్వాత మనం కుటుంబపరమైన విషయాలు వీటి గురించి తెలుసుకుందాము. కుటుంబం పరంగా చూసుకుంటే ఇక్కడ మీకు జనవరి నుండి జూన్ వరకు గురువు గారు జన్మరాశిలో సంచారం చేస్తూ మంచి ప్రవర్తన ఇవన్నీ ఇస్తుంటారు. సో ఫ్యామిలీ పరంగా అక్కడేమీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, ఎందుకంటే లక్ కూడా మనకి యాడ్ అవుతుంది. అలానే సంతానం పరంగా, వివాహం పరంగా చాలా పాజిటివ్గా ఉంది. సో అదంతా ఓకే. జూన్ రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు గురువు గారు కుటుంబ స్థానంలోనే సంచారం చేస్తుంటారు. మరలా అక్కడ కూడా ఫేవరబుల్గానే ఉంది. తర్వాత తృతీయంలో సంచారం చేసినప్పటికీ అదేమి పెద్ద ఇబ్బంది అయితే కాదు. సో గురువుగారి యొక్క సంచారం బాగుంది. శని భగవానుడి యొక్క సంచారం కూడా బాగానే ఉంది. మనల్ని ఎలాగో ఉద్యోగ రీత్యానో, వ్యాపార రీత్యానో, చదువు రీత్యానో కాస్త దూర ప్రాంతాలకి తీసుకెళ్ళొచ్చు అని చెప్పి ఇండికేట్ చేస్తున్నారు. కాబట్టి ఫ్యామిలీ నుండి ఇటువంటి విషయాల వల్ల కొంచెం దూర ప్రాంతాల్లో సెటిల్ అవడం, మనం దూరంగా వెళ్ళడమే జరిగే అవకాశాలు ఉన్నాయి. సో అదేమి ఇబ్బంది ఏం కాదు, మన ఫోన్లు వీటిలో మాట్లాడుకుంటూ ఉండొచ్చు, ఇదేమి ఇబ్బంది కాదు. అయితే ఇక్కడ ఇబ్బంది అలా తృతీయంలో ఉన్న కేతువుతో వస్తుంది. తృతీయంలో కేతు యొక్క సంచారం జరుగుతున్నప్పుడు మన తమ్ముళ్ళతోనో చెల్లెళ్ళతోనో కాస్త డిటాచ్మెంట్ ఇస్తారు. అంటే వాళ్ళతో తక్కువ మాట్లాడడం, ఏదో ఒక విషయంలో వాళ్ళతో భేదాభిప్రాయాలు రావడం, ఇట్లాంటివి జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే కేవలం ఇక్కడ తమ్ముళ్ళు చెల్లెళ్ళు అనే కాదు, మన చుట్టూ ఉన్న నైబర్స్ తోటి కావచ్చు, మన ఆఫీస్లో ఉన్న కాలీగ్స్ తోటి కావచ్చు, కాస్త దూరంగా ఉండడం. ఈ టైంలో ఏంటి అంటే నలుగురితో కలిసే దానికంటే కూడా తమకు తాముగా ఒంటరిగా ఉండడానికి, తమ పనితో తాము చూసుకోవడానికి మిథున రాశి వాళ్ళు ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలానే మాట తీరు విషయంలో చాలా జాగ్రత్త. మూడు అనేది కమ్యూనికేషన్ తెలియజేస్తుంది. సో కేతు తృతీయంలో సంచారం చేస్తున్నప్పుడు ఒక్కోసారి ఏంటంటే మాట తీరు అనేది సరిగ్గా ఉండదు. మాట తీరు ఎలా ఉంటుందంటే గుప్తంగా మాట్లాడుతుంటారు, అంటే బయటకు ఒకటి లోపల ఒకటి ఉంటుంటాయి. సో మాట తీరు సరిగ్గా ఉండదు, దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉంటూ ఉంటాయి. తర్వాత మూడులో కేతు సంచారం చేస్తున్నప్పుడు ఒక్కోసారి ఏమవుతుందంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతుంది, కాస్త యాంగ్జైటీస్ పెరుగుతుంటాయి. ఏదైనా చేద్దామన్నా కూడా ఇది కరెక్టా కదా, చేయగలమా లేదా, ఇటువంటి ఫీలింగ్ అనేది ఉంటూ ఉంటుంది. ఒకవేళ మీకు అలా అనిపిస్తుంటే ఈ టైంలో కాస్త గణపతి స్తోత్రాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగిస్తుంది. ఇక మనం రెమెడీస్ గురించి తెలుసుకుందాము. రెమెడీస్ పరంగా చూస్తే ఈ సంవత్సరం అంతా మీరు గణపతి స్తోత్రాలు ఒకటి పారాయణ చేసుకుంటూ ఉండండి. అలానే కాలభైరవాష్టకం చదువుకోండి, విష్ణు సహస్రనామాలు పారాయణ చేసుకోండి, అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది.